యూరియాలో 250 కోట్ల మేర అవినీతి జరిగిందంటూ YCP అధ్యక్షుడు జగన్ అసత్యాలు వల్లెవేస్తున్నారని మంత్రి అచ్చెన్నాయుడు మండిపడ్డారు. బస్తాను 300 నుంచి 500కు విక్రయిస్తున్నారని అబద్దాలు చెప్పడం దారుణమన్నారు. రైతులకు యూరియా ఇవ్వలేకపోయామని సాక్షిలో కథనాలు వండి వారుస్తున్నారని ఆక్షేపించారు. రైతు సేవా కేంద్రాల్లో యూరియా బస్తాపై అదనంగా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదన్నారు. ప్రస్తుతం ఎక్కడా యూరియా పంపిణీలో సమస్య లేదన్నారు. సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పాటు తనను దూషించడం జగన్ కుటిల మనస్తత్వానికి నిదర్శనమని విమర్శించారు.
గురించి మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడుందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. 5 సంవత్సరాలు మాట్లాడితే నా హయాంలో ఒక్క రైతైనా రోడ్డు మీదకి వచ్చాడా అని చెప్పి మాట్లాడుతున్నా. నేను సూటిగా అడుగుతున్నాను, నువ్వు పరిపాలించినటువంటి 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అసలు ఉందా? ఎవరైనా సరే బయటకొచ్చి మాట్లాడే అవకాశం నువ్వు కల్పించావా? మాలాంటి పార్టీకి, మాలాంటి నాయకులకు కూడా కనీసం నోరు విప్పి మాట్లాడే అవకాశం లేకుండా చేసి మా ప్రభుత్వంలో ఒక్కసారైనా సరే రైతులు రోడ్డు మీదకి వచ్చారని నిస్సిగ్గుగా నువ్వు మాట్లాడుతుంటే ఈరోజు ఆశ్చర్యం కలుగుతుంది.